దేశవాళీ సొరకాయ అట, చూద్దాం రండి. అంటే డైరెక్ట్
నేనే విత్తనాలు తయారు చేసుకోవడం, ఇది చేసుకోవడం. ఇది మళ్ళీ ఇప్పుడు ఇది బాగా డిమాండ్ ఉంటాయి.
మీరే పెట్టేస్తారు.
ఎప్పుడు కూడా మార్కెట్లో అవి 10 రూపాయలు 20 రూపాయలు అమ్ముతుంది, ఇది 30-40 రూపాయలు అమ్ముతుంది ఈజీగా.
ఇది 30 రూపాయలు అమ్మచ్చు.
మనం ఇప్పుడు రోడ్డు మీదనే ఎవరికి కానీ మనం చీప్గా మార్కెట్కి పోయే రేటు మేము మాకు వరంగల్ పడే రేటు ఇక్కడ ఇస్తాం.
బాగుంది. ఇక్కడ ఇస్తారు, ఇక్కడ రీజనబుల్గా ఇచ్చేస్తారు.
వాళ్ళు హ్యాపీగా పోతారు, రీజనబుల్ ఇచ్చేస్తారు. ఈ దేశవాళీ సొరకాయ ఇక్కడ వాళ్ళు తీసుకోవడానికి కూడా మంచి ఈజీగా ఎంత తాజాగా ఉన్నాయనే ఉద్దేశంతో వాళ్ళు తీసుకుని
ప్లస్ ఇక్కడే తోట ఉంది కాబట్టి ఇక్కడ ఈజీగా తీసుకుంటారు ఆర్గానిక్గా ఉద్దేశంతో. దీనికి కూడా అన్నిటికీ మల్చింగ్ తోటే చేస్తాను అన్ని.
అన్ని మల్చింగ్ తోటి మల్చింగ్ చేయాలి. వ్యవసాయం చేయాలంటే మల్చింగ్ కూడా ఈ సంవత్సరం కనుక వ్యవసాయంలో మల్చింగ్ చేయకపోతే ఈ సంవత్సరం ఏం మిగిలేదు కూడా కాదు.
అవును,
ఈ వర్షాలకు ఈ సంవత్సరం ఆ మల్చింగ్ ఉండేప్పటికనే మేము హ్యాపీగా ఉన్నాం.
చాలా అవునవును. కూరగాయలు కూడా పైకి ఉండడం తోటి మనకి ఎలాంటి డస్ట్ కానీ ఇది కానీ పడకుండా నీట్గా ఉంటుంది అన్నమాట.
లేకపోతే కూర ఎలాంటి డిసీజ్ నీట్గా ఉంటాయి, రోగాలు రాకుండా ఉంటాయి, బాగుంటాయి.
బాగుంటుంది. అటు సైడు బీరకాయ పెట్టిర్రు, కాకరకాయ పెట్టిర్రు, చాలా బాగుంది.
బీర ఉన్నది బీర.
కాక డ్రైన్ అటాచ్మెంట్
కాకరకాయ ఇది ఇంకా కాయలేదు, జస్ట్
ఇది రోషన్ అనే ఇప్పుడు ఎంతమంది ఆల్రెడీ ఇందులోకి ఫస్ట్ బీరకాయ పెట్టేసినాం, ఆ పంట తీసేసుకున్నాం. ఆ పంట తీసేసుకున్న తర్వాత మళ్ళీ కాకర పెట్టేసుకున్నాం. ఇందులో దోశ పెట్టేసినాం, పప్పు దోశ పెట్టినాం. అది తీసేసి మళ్ళీ ఇప్పుడు బీర అంటే ఎనీబడి ప్రతిదీ ఒక 2 సార్లు 3 సార్లు వేసుకోవాలి.
పప్పు దోశ, మళ్ళీ బీరకాయ.
ఈ పేపర్ వేసినందుకు దాని మీద ఈ పేపర్ను మంచిగా వాడుకుంటేనే మనకు లాభం ఎక్కువ ఉద్దేశంతో ఒకసారి వేస్తే 3 పంటలు వేసుకోవచ్చు, 3 పంటలు కూడా వస్తుంది, ఏ ప్రాబ్లం లేకుండా.
అవును, ఈ పేపర్ ఒక్కసారి వేస్తే 3 పంటలు వేసుకోవచ్చు, ఏ ప్రాబ్లం లేదు.
ఇది నావి అనే వెరైటీ బీరకాయ, ఇది చాలా బాగుంటుంది, వెరైటీ మస్తుంది, బాగుంటుంది.
నావి అవును, చాలా బాగుంది. దీంట్లో వెరైటీ వెరైటీస్ కూడా ఉంటాయా?
వెరైటీ వెరైటీస్ ఉంటాయి, చాలా వెరైటీస్.
ఇది నావిది, ఇది బాగుంది,
నావి అనేది చాలా కొంచెం ఈ వాతావరణాన్ని తట్టుకొని కావడం మాత్రం ఈ సంవత్సరం నావి అనేది షూట్ అయింది.
ఇది బాగుంది, షూట్ అయింది,
సరే వాతావరణం అన్నప్పుడు ఒక్కోసారి ఏ పంటలనే కాస్తాయి, కానీ కాకపోతే మాత్రం ఈ సంవత్సరం ఈ వాతావరణం షూట్ అయ్యి.
చేంజ్ అవుతా ఉంది. అవునవును, కొన్ని కొన్నిసార్లు డిఫరెంట్ అయిపోతుంది అన్నమాట.
ఇది రోషన్ అనేది దీన్ని కాకరకాయ, ఇది చిట్టి కాకరకాయ.
రోషన్, ఇది రోషన్. ఇది ఎన్ని మంత్స్ అవుతుంది?
ఇది ఇప్పుడు 60 డేస్ అయింది, ఇంకొక 10 డేస్ చిన్న చిట్టి కాకరకాయ.
అంటే చిన్న చిన్నవి ఉంటాయి ఇవి, చిట్టుగా. ఓకే, 60 డేస్ ఇంకా అంటే 60 డేస్కి కాపు వస్తుంది అనమాట.
ఇది ఒక 60 డేస్లో, అంటే ఇప్పుడు ఇది 60 డేస్ కాలేదు, 60 డేస్కి వస్తుంది. ఇది కూడా ఇది పెట్టి 45 డేస్, 45 డేస్కి వచ్చింది, 45 డేస్ పెట్టి అది 60 డేస్, ఇది 45 డేస్, ఇది 45 డేస్కి వస్తుంది బీరకాయ.
అది 60, ఇది 45 డేస్, 45 డేస్కి వస్తుంది. బాగుంది. అన్నీ ఒక్కొక్కటి కొన్ని కొంచెం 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 పెట్టేసుకున్నారు.
చిన్న మీరు
केती केती
బీరకాయలు అయితే చాలా మంచిగా ఉన్నాయి.
కూరగాయలు మీరు అక్కడ చిక్కుడు ఉంది, టమాటా ఉంది, ఏదన్నా
ఓటు ఓడి దాకా నెక్స్ట్ అప్పుడు కండ
ఓకే అండి,
టమాటా కడప
तो
దోసకాయ,
చూసారు కదండి, ఇది ఇటు సైడ్ ఏమో బీరకాయ పెట్టి, అటు సైడ్ ఏమో కాకరకాయ, సోరకాయ అట్లా పెట్టేసుకున్నారు.
దోసకాయ
ప్లస్ ఒకసారి మల్చింగ్ పెట్టిన తర్వాత మళ్ళీ ఏంటంటే ఒక మల్చింగ్ దాంట్లో 3 సార్లు పంట వేసుకోవచ్చు అనమాట. ఇదైతే చాలా బాగుంది. అటు సైడ్ చూడండి, ఇటు సైడ్ చిక్కుడుకాయ కూడా పెట్టిర్రట. చాలా ఫార్మ్స్ పెట్టిర్రు. కాకపోతే మల్చింగ్ పెట్టుకుంటే ఏంటంటే వాతావరణం ఎక్కువ వర్షం పడ్డా తట్టుకుంటుంది. ప్లస్ ఏంటంటే వాటర్ కూడా కరెక్ట్ దాని క్వాంటిటీ అయ్యే విధంగానే వాటరు దాన్ని యూటిలైజ్ ఎక్కువ వేస్ట్ కాకుండా బాగుంటుంది అనమాట. కింద చెత్త ఇట్లా ఏమున్నా కానీ మన పంటకు అంటకుండా మంచిగా నీట్గా ఉంటుంది అన్నమాట. తాజాగా మనం ఎక్కువ ఏం వేస్ట్ కాకుండా ఉంటుంది కూరగాయలు కూడా. అదే డైరెక్ట్ భూమి మీద అయితే ఇట్లాంటి చెత్త గిట్లా పడడం వల్ల మొత్తం ఖరాబ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అదే దీని మీద అయితే ఏంటంటే నీట్గా ఉంటుంది అన్నమాట. కూరగాయలు తాజాగా కూడా ఉంటాయి. చూడండి బీరకాయలు కూడా చాలా మంచిగా ఉన్నాయి. ఇట్లాంటి మనం కొత్త కొత్త పద్ధతులు అనేవి పద్ధతులలో కూడా పంటలు పండించడం వల్ల రైతులకు ఎక్కువ నష్టం కాకుండా ఎక్కువ లాభం అయ్యే అవకాశం కూడా ఉంటుంది.
టమాటా అంటూ
చూడండి, ఇటు టమాటా కూడా డైరెక్ట్ ఇవి మన ఇంటి ఇక్కడ నుండే సేల్ చేసుకోవడానికి ఇక్కడ ఒక వాళ్ళకు ఒక చిన్న షెడ్ వేసుకున్నారన్నమాట. డైరెక్ట్ ఇక్కడ మెయిన్ రోడ్ ఉంది, డైరెక్ట్ రోడ్డు మీదనే పెట్టేసుకొని, ఇది హైవే ఉంది దాని మీదనే పెట్టేసుకొని అక్కడే సేలింగ్ కూడా చేసేసుకున్నారు. రైతులు కూడా మంచి మంచి నీటి కూరగాయలు, తాజా కూరగాయలు అమ్మడం వల్ల ఏంటంటే వాళ్ళకు కూడా రైతులకు బెనిఫిట్స్ ఉంటుంది, వీళ్ళు బాగుంటారు. ఎలాంటి ఏం లేకుండా. మిర్చీలు కూడా మనం తినే మిర్చీలు కూడా ఇక్కడ అన్ని రకముల ఒక 3 3 లైన్లు, 4 4 లైన్లు అన్ని పెట్టేసుకున్నారు. అదో 3 లైన్లు, అదో 3 లైన్లు, ఒక ఎకరంలో అన్ని పెట్టేసుకున్నారు అనమాట.
టమాటో అట్లే టమాటా పెట్టింది
నీట్గా ఉంది. ఇంకో టమాటా కూడా చూడండి, టమాటా కూడా డైరెక్ట్ ఇలా తాడు కట్టేసుకొని
ఆ సైడ్ సెంటర్లో సెంటర్ రా
దీని మీద పెట్టేసుకున్నారు, కింద పడకుండా నీట్గా ఉందన్నమాట. దీంట్లో మా ఇట్లా దీన్ని కూడా కట్టేసుకొని దీని మీద కూడా సొరకాయ పెట్టేసుకున్నారు. అదే దీని మీద కూడా సొరకాయ ఉంది చూడండి. ఇవి కూరగాయ టమాటాలు కూడా చూడండి, ఒక్కటి కూడా వేస్ట్ కాకుండా దీనిపైన ఇది డైరెక్ట్ దీని మీద బేస్ చేస్తారు అనమాట. ఇది బలంగా ఉండి దీని మీద ఆగేస్తే కూరగాయలన్నీ దీని మీద పండు అవుతాయి. అదే ఇది భూమి మీద ఉంటే ఏంటంటే ఒక కాపుకి అంత వేస్ట్ అయిపోతుంది, కూరగాయలన్నీ వేస్ట్ అయిపోతుంది. నీట్గా ఉందన్నమాట. చూడండి అన్ని టమాటాలు చూడండి ఎంత మంచిగా ఉందో.
మేడం చిక్కుడు
అటు సైడ్ చిక్కుడు కూడా ఉందండి చూడండి, అటు సైడ్ చిక్కుడు మొత్తం ఒక 3 లైన్స్, అదొక 3 లైన్, ఇదొక 3 లైన్ అంతా పెట్టేసుకున్నమాట.
ఉడక దిగాల ఉడకాలి
ఏ పంట అయినా కానీ మనకు ఒకటి కాకపోతే ఒకటైనా బెనిఫిట్స్ వచ్చే విధంగా అన్నీ నీట్గా చేసుకున్నారన్నమాట. ఎలాంటి వేస్ట్ ఏం కాకుండా మన రైతులు కూడా ఏంటంటే ఇది పెట్టుకున్నాం ఇది నష్టం వచ్చింది అయ్యో ఎలా అని బాధపడకుండా అన్నీ కొన్ని కొన్ని మనము యూటిలైజ్ స్థలాన్ని మనము ఉపయోగించుకుంటే మనకు భూమి అనేది ఎప్పుడు నష్టం చేయదు. కాకపోతే అది మన తెలివిని కూడా పట్టి మనము ముందుకెళ్లాల్సిన అవసరం కూడా ఉంది. కొన్ని కొన్ని తెలియని తెలుసుకోవాలి, మనము మన దగ్గరలో ఉన్న వాళ్ళని కూడా అడిగి తెలుసుకోవాలి. ఇట్లాంటి పద్ధతిలో పండించుకుంటే ఏంటంటే మనకి ఎలాంటి ప్రాబ్లం రాకుండా ఒకటి కాకపోతే ఒకటైనా మనకు బెనిఫిట్స్ వచ్చే విధంగా ఉంటాయి.
దిగాల.
చూడండి అన్ని టమాటాలు పైనే ఉన్నాయి, ఒక్కటి కూడా నేల మీద లేదు. చెట్టు మాత్రమే ఒకటి కింద ఉంది, ఒక మల్చింగ్ దగ్గర ఒక వాటర్ పైపింగ్ ఉంది. దీనివల్ల మనకు చెట్టుకు కూడా ఎంత మోతాదులో నీళ్లు కావాలో అది అంతే కరెక్ట్ తీసుకుంటుంది అన్నమాట. భూమి కూడా బాగుంటుంది సారవంతంగా, గడ్డి ఎలాంటి డిస్టర్బెన్స్ కూడా ఉండదు. ఇట్లాంటి తీగలు అనేది మనం కట్టుకోవాలి కొంచెం బాగుండడం కోసం. చూసారు కదండి, ఇలాంటి మంచి మంచి వీడియోలు చూడడం కోసం, లేకపోతే మంచి మంచి పంటలు వేయడం కోసం, మంచి మీరు ఎలా వేయాలి ఏం చేయాలి అనేది ఇలాంటి మీకు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏంటంటే మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్ మీకు వస్తాయి. అవి మీకు చూసి ఎలా ఏంటిది అనేది మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. కాబట్టి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.